నంద్యాల వెలాసిటీ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న సివిక్స్ లెక్చరర్ వెంకటరామరెడ్డి గారిని ఆ కాలేజీ నుండి తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో నంద్యాలలో వివిధ జూనియర్ కళాశాలలో పనిచేసినటువంటి వెంకటరామరెడ్డి గారు విధులు నిర్వహిస్తూ గతంలో పనిచేసినటువంటి కళాశాలలో చాలామంది మహిళా విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తించిన ఆయన తీరుపై గతంలో పనిచేసినటువంటి కాలేజీ యాజమాన్యాలు కూడా అతన్ని అక్కడి నుండి తొలగించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వెలాసిటీ జూనియర్ కాలేజీలో పనిచేస్తున్నాడు. మేము వెలాసిటీ జూనియర్ కళాశాల యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నాం. వెలాసిటీ జూనియర్ కళాశాలలో ఏదైనా జరిగితే మీరు బాధ్యత వహిస్తారా అని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇతని పైన ఏమైనా జరిగితే కళాశాల యాజమాన్యం బాధ్యత వహించాలని, లేని పక్షంలో మేము వెంకటరామరెడ్డి గారి పైన జిల్లా అధికారులకు, ఉన్నతాధికారులకు కలిసి ఫిర్యాదు చేస్తాం. అదేవిధంగా ఇప్పటికైనా వెలాసిటీ జూనియర్ కళాశాల యాజమాన్యం తక్షణమే స్పందించి అతన్ని కళాశాల నుండి తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పెరుగు శివకృష్ణ యాదవ్, సమాజ్వాదీ పార్టీ జిల్లా అధ్యక్షుడు. గతంలో నంద్యాల పట్టణంలో వివిధ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో పనిచేసినటువంటి వెంకటరామరెడ్డి గారు మహిళా విద్యార్థుల పట్ల ఆయన వైఖరి సరిగా లేకపోవడం వల్ల ఈరోజు నంద్యాలలో ఏ కళాశాల యాజమాన్యం కూడా అతన్ని కళాశాల చేర్పించడానికి భయపడుతున్నారు. ఇప్పుడు వెలాసిటీ జూనియర్ కళాశాల యాజమాన్యం అతన్ని చేర్చుకోవడం వల్ల అక్కడ ఉన్న ఆ కళాశాల కరస్పాండెంట్ గారు కూడా ఎందుకు అన్ని కళాశాలలు భయపడుతుంటే ఈరోజు వాళ్ళు ప్రత్యక్షంగా అతన్ని కళాశాలకు పిలిపించుకొని పాఠాలు చెప్పిస్తున్నారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కానీ ఇతని పైన, ఇతన్ని వెంటనే కళాశాల నుండి తొలగించకపోతే జిల్లా అధికారులను, జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి గారు కూడా కలిసి వెలాసిటీ జూనియర్ కళాశాల పైన వెంకటరామరెడ్డి గారి పైన చర్యలు తీసుకోవాలని, ఒకవేళ అధికారులు చర్యలు తీసుకోకపోతే ప్రత్యక్షంగా ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరిస్తున్నాం.